రెండు తలల రాక్షసుడు బ్రహ్మ తదాకార వృత్తి అను దానికి అర్థం స్వామివారి ఆజ్ఞను ఉల్లంఘించిన ఎదురయ్యే కష్టాలు. అకల్కోట్లోనే భీమారావు అనే అతను ఉండేవాడుట. ఆ భీమారావు తలపై ఒక పెద్ద కణిత వచ్చింది. దాని వలన ఆ భీమారావుని ఆ ఊరిలో వారందరూ కూడా చూసి హేళన చేసేవారు. అతను ఆ కణిత వలన చాలా బాధపడుతూ ఏమి చేయాలో తోచక శ్రీ స్వామి సమర్థయే శరణ్యమని నమ్ముకొని వారి దర్శనానికి వచ్చాడట. శ్రీ స్వామి సమర్థ భీమారావుని చూడగానే రెండు తలల రాక్షసుడు వచ్చినాడు అని అన్నారట. భీమారావు చివరకు శ్రీ స్వామి సమర్థ కూడా అతనిని హేళన చేశాడనుకుని తలచి చాలా బాధపడి ఏడ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ బాధపడిన రోజే మధ్యాహ్నం భీమారావు నిద్రపోగా అతని స్వప్నములో స్వామి సమర్థ దర్శనమిచ్చి భీమారావు తలపై ఉన్న కణితను స్వామివారు తాకారట. ఆ స్వప్నము నుండి మేలుకున్నాడు భీమారావు. వెంటనే అతని తలపై ఉన్న కణిత మాయమైపోయిందిట. భీమారావు ఆనందానికి అంతులేక పరుగుపెట్టి స్వామివారి కడకు వెళ్ళి శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి వెక్కి వెక్కి ఏడ్చాడట. దత్తుని లీలలు చాలా విచిత్రమని చెప్పటానికి ఈ భీమారావు అనే భక్తుని సంఘటన ఒక గొప్ప నిదర్శనంగా మనం తీసుకోవాలి. విష్ణుబువ అనే వేదాంతి ఒకరు ఉండేవారట. అతను అకలకోటలోని రాజుగారిని దర్శించి విష్ణుబువ తనకున్న పాండిత్యాన్ని గురించి గర్వంగా చెప్పుకున్నాడు.
శ్రీ స్వామి సమర్థను చూచి ఆ విష్ణుబువ బ్రహ్మ తదాకార వృత్తి అన్నదానికి అర్థం చెప్పమని స్వామివారినే ప్రశ్నించాడు ఆ విష్ణుబువ. అందుకు శ్రీ స్వామి సమర్థ మౌనంగా ఉన్నారు. స్వామివారి మౌనాన్ని చూసి ఆ వేదాంతి అయినటువంటి విష్ణుభువ తాను అడిగిన ప్రశ్నకు జవాబు స్వామివారు ఇవ్వలేకపోయాడని అనుకొని గర్వించాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకి ఆ విష్ణుభువ అనే వేదాంతికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో కొన్ని వేల తేళ్లు అతని మీదకు వస్తున్నట్లు కనిపించిందిట. పైగా స్వప్నంలోనే ఒక తేలు విష్ణుభువాని కుట్టింది కూడా. ఆ భయానికి ఉలిక్కపడి లేచాడు విష్ణుబువ. స్వప్నం నుండి మేల్కొన్నాడు. గట్టిగా అరిచాడట కూడా. స్వప్నంలో తనకు బాధ కలిగింది అని గట్టిగా అరిచాడు కూడా ఆ వేదాంతి. విష్ణుబువ పక్కన మరొకతను పడుకొని ఉన్నాడు. ఆ వేదాంతిని లేపి అతడు ఎందుకు అరిచాడని కూడా ప్రశ్న వేశాడట. విష్ణుబువ జరిగినదంతా అతని పక్కన ఉన్న వ్యక్తికి తెలియజేశాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ విష్ణుబువ స్వామి సమర్థను కలిశాడు. మళ్ళీ అదే ప్రశ్న వేశాడు స్వామిని చూసి, బ్రహ్మ తదాకార వృత్తి అంటే ఏమిటి అని. దానికి శ్రీ స్వామి సమర్థ ఇట్లా అన్నారట, తేళ్లు కలలో కనిపించినంత మాత్రమునకే కేక పెట్టావు, నీవు వేదాంతం మాట్లాడటం ఏమిటి? బ్రహ్మతదాకార వృత్తి అంటే సులభమైనదనుకుంటున్నావా? అది ఎరుకోవటానికి రోడ్డు మీద పడి ఉన్న వస్తువా? చదివినంత మాత్రాన యోగివయ్యావనుకుంటున్నావా అని శ్రీ స్వామి సమర్థ విష్ణుభువాని తిట్టాడు. స్వామివారి రుద్రావతారమును కూడా చూపించారు. ఆ దెబ్బతో వేదాంతి అని అనుకున్నటువంటి విష్ణుబువ తన అహంకారమును విడిచి వెళ్ళిపోయాడు.
శ్రీ స్వామి సమర్థ దర్శించుకుని వచ్చే భక్తులకు ఆజ్ఞ ఇచ్చినచో వెళ్ళవాలి. వారి ఆజ్ఞను ధిక్కరించిన యెడల వారికి తిప్పలు తప్పవు. బాబాజీ అనే ఒకతను సితారలో పనిచేస్తూ ఉండేవాడు. సెలవు దినముల వలన స్వామివారిని దర్శించుకున్నటకు అకల్కోట్కు వచ్చాడు. ఒకసారి స్వామివారిని దర్శించి మళ్ళీ వెళ్ళిపోదామనుకుని ఆజ్ఞ కోరగా శ్రీ స్వామి సమర్థ ఆజ్ఞ ఇవ్వలేదు. అయినా అతను స్వామివారిని తొందర పెట్టాడు. వరద తీవ్రంగా ఉన్నదని తొందర పడవద్దని శ్రీ స్వామి సమర్థ ఆ భక్తుడికి హెచ్చరించారు కూడా. కానీ అతను స్వామి చెప్పినది వినకుండా బయటకు వెళ్ళాడు. తాను ప్రయాణం చేసే మార్గంలో వంతెన మునిగిపోయిందిట. రైళ్ల రాకపోకలు కూడా ఆగిపోయాయి. రైల్వే స్టేషన్లోనే ఆ గాలివానలో చిక్కుకొని పోయాడు ఆ భక్తుడు. ఇలాంటి సంఘటనలే దత్తుని అవతారమైన శ్రీ షిరిడి సాయిబాబా గారు కూడా చూపేవారు. సాయిబాబాను దర్శించుకొనుటకు వచ్చిన భక్తులు సాయిబాబా ఆజ్ఞను ఉల్లంఘించిన వారికి ఏ గుర్రపు బండినో ఎక్కి పడటం లేదా ఏ ఆటంకము ఎదురయ్యేది. కావున మహాత్ముల మాటలను విశ్వసించి తదనుగుణముగా ప్రవర్తించు వారికి ఎటువంటి ఆపదలు ఉండవు. ఉల్లంఘించిన వారి గతిపై పైన మనం ఏ విధంగా ఆ సంఘటనలు తీసుకున్నామో అలాంటి పరిస్థితులు వాళ్ళకి ఎదురవుతాయి. కావున మహాత్ములు లేదా యోగుల మాటలే వేదం అని సత్యాన్ని మనం గ్రహించాలి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.